ఈవేళ చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శిస్తున్నారు. ఆయనకి ఏం అర్హత ఉంది విమర్శించడానికి? అధికారం ఉన్నప్పుడు సకల జల మంత్రిగా నువ్వు చలాయించావు, ఇప్పుడు నీకు ఏం అధికారం ఉంది? అందులో ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటల్లో ఏం తప్పు ఉంది? ప్రజాస్వామ్య వ్యవస్థలో శాసనసభ అనేది ఒక వేదిక. మేమేమీ చెయ్యలేదని ఎక్కడికెళ్ళా మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్కరూ శాసనసభ వైపు చూస్తారు, శాసనసభలో ప్రొసీడింగ్స్ వైపు ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ చూస్తారు. నువ్వు రా, నీ పదకొండు మంది ఎమ్మెల్యేలకు తీసుకొని నువ్వు రా, దేని మీద చర్చిద్దామంటే దాని మీద సిద్ధంగా ఉన్నామని చెప్పి. ఎంత నిస్సిగ్గుగా పద్నాలుగు మాసాలైంది ఒకటి చేయలేదని మాట్లాడుతూ దానికి ఏం అర్థం ఉంది? ఏం సమాధానం మేము చెప్పాలి? ఏం మాట్లాడాలి? ఇలాగ నిస్సిగ్గుగా అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. అందుకే రా, దేని మీద నీకు కావాలంటే అది సూపర్ సిక్స్ మీద అంటే సూపర్ సిక్స్, లేకపోతే ఈ పంటల ధరల మీద అంటే పంటల ధరలు, లేకపోతే నీ బాబాయ్ హత్య మీద అంటే నీ బాబాయ్ హత్య, లేకపోతే గొడ్డలి వేటు అంటే గొడ్డలి వేటు, లేకపోతే కోడి కత్తి అంటే కోతి కత్తి, గులకర, ఏదైనా సరే నువ్వు ఏది ఎంచుకుంటే దాని మీద శాసనసభలో డిస్కస్ చేద్దాం, మేము సిద్ధంగా ఉన్నాం రమ్మంటే ఈరోజు దానికి ఖండిస్తున్నాడు. ఖండించడానికి నీకేం అర్హత ఉంది? నువ్వేం ఒక ఎమ్మెల్యేవా, వార్డు మెంబర్వా? నీకేం అర్హత ఉంది? ప్రతి వాళ్ళు మాట్లాడడం, ప్రతి వాళ్ళు విమర్శించడమే. ఇప్పటికైనా నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి మీకు ఏమైనా సత్తా ఉంటే శాసనసభకు రండి. బిఎస్సి మీటింగ్లో మీరు దేని మీద డిస్కస్ చేయడానికి లిస్ట్ ఇస్తే అప్పుడు మేము ఇస్తే పట్టించుకునే వాళ్ళు కాదు, మీరు ఇవ్వండి, దేని మీద కావాలంటే దాని మీద మాట్లాడదాం అని చెప్తే దానికి కూడా విమర్శిస్తున్నారు, దాన్ని కూడా ఖండిస్తున్నారు.